అయితే ఈలోపుగా ఇంకొక ఆయన కర్మని బోధింపను కదా గీత చెప్పింది,
హ్మ్.
భగవాన్ గీత గురించి చెప్తుంది. స్వామి అన్ని ధర్మాలు మరి నాకు వదిలి అన్నారు, ఆత్మధర్మాన్ని పట్టుకోమన్నారు. కానీ మరి భగవద్గీత యొక్క ముఖ్య లక్ష్యము కర్మని బోధించమని బోధించింది కదా, కర్మ చేయి కర్మ చేయి కర్మ చేయి అని కదా చెప్పింది అని అడిగాడు. ఇప్పుడు భగవాన్ అన్నారు, గీత ఏమని చెప్పింది? అర్జునుడేమో నేను యుద్ధం చెయ్యను అన్నాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, యుద్ధం చెయ్యను అన్నంతకాలము నీకు కర్తృత్వ బుద్ధి ఉంది గనుకనే,
హ్మ్.
నేను అనేటువంటి కర్తృత్వ భావన ఉండబట్టి కదా నువ్వు ఇలా అంటున్నావు.
హ్మ్.
యుద్ధం చేయను అన్నంతకాలం నీకు కర్తృత్వ బుద్ధి ఉంది, చేయడానికి గాని మానడానికి గాని నువ్వెవరోయ్?
అంతే. అది.
ఆ నేను కర్తనైన తలంపు వదిలేయి.
హ్మ్.
ఆ భావన ఉన్నంతసేపు నువ్వు ఆ కర్మని చేసే తీరుతో మానేస్తాను అంటే కుదరదు.
హ్మ్.
కర్తని అనుకున్నంతసేపు కూడా నువ్వు చేసి తీరాల్సిందే.
అవును.
కానీ అది ఆ అతిశయ శక్తి నిన్ను ఆడిస్తోంది.
హ్మ్.
ఒక అతిశయ శక్తి నిన్ను ఆడిస్తోంది. ఆ శక్తికి లొంగను అనడంలోనే నీ ఒప్పుదల కనిపిస్తుంది. లొంగను అని నువ్వు అన్నా లొంగక తప్పదు.
అదే.
అంతకన్నా ఆ శక్తిని గుర్తించుకుని దానికి లొంగిపోయి దాని చేతిలో ఉపకరణగా నిలవబోయి,
హ్మ్.
అలా కాదు అని భీష్మించావా, బలవంతంగానైనా నిన్న ఆ శక్తి ఆకర్షించి తీరుతుంది. కాబట్టి ఆత్మలో స్థిరపడి కర్తృత్వ భావన వీడి సహజంగా నడుచుకో అర్జున.
హ్మ్.
నేను నాది అంటూ ఈ కర్తృత్వ భావన వదిలేయి. అన్నిటికీ ఆధారమైన ఆ ఆత్మలో స్థిరపడు. కర్తృత్వ భావన వదిలేసి సహజంగా ఆ మహాశక్తి ఎట్లా నడిపిస్తుందో అలా అవును కాదు నేను నాది అని వ్యతిరేక భావాలు లేకుండా ఉండడమే సహజత్వం.
హ్మ్.
సహజంగా నడుకో నడుచుకో, అప్పుడు ఆ కర్మఫలం నిన్ను అంటదు.
హ్మ్.
ఇది పౌరుషం అంటే, ఇది శౌర్యం అంటే. గీతోపదేశ సార సర్వస్వము ఆత్మ సంస్థితే. గీతోపదేశ సార సర్వస్వము ఏమిటి? ఆత్మ యందు నీకు ఆధారమైన పరమాత్మనైన నా యందు అంటే పరమాత్మ యందు సుస్థిరంగా ఉండడమే అన్నారు శ్రీ భగవాన్. ఆత్మలో సుప్రతిష్ఠుడైన వాడికి ఏ సందేహాలు కలగవు. కలుగుతాయా?
కలగవు.
ఇంకెలా నోరెత్తుతావు?
అదే ఇక్కడ ఎత్తేవాడు లేడుగా.
కాబట్టి కలిగితే అతడు ఆత్మలో కుదురుకోలేదు అని అర్థం.
అవును.
కాబట్టి నిన్ను నువ్వే చూసుకో.
హ్మ్.
నీ మనసు ఊరికూరికే నోరెత్తుతోందంటే నువ్వు కర్తృత్వ భావనలకి లొంగిపోయావని అర్థం.
హ్మ్.
ఏది జరుగుతున్నా ఎలా జరుగుతున్నా ఆ మహాశక్తి ఆధీనంలో జరుగుతోందని నువ్వు మౌనంగా ఉండు. అప్పుడు ఈ దేహ ఇంద్రియ మనోబుద్ధుల కర్మలేవి నిన్నంటగా నువ్వు స్వేచ్ఛా స్వరూపుడివై పరమాత్మ యొక్క దివ్యత్వంలో శాశ్వతుడు అవుతావు అని దీని సందేశం అమ్మ.
హ్మ్.
సరేనా?
సరే.